నారాయణ వైకుంఠవాస నమో నమః.
నారదా, ఏమిటి కలవరము? ఏం జరిగింది?
ఇంకేం జరగాలి? భక్తుడు అడగరానిది అడగడమా? భగవంతుడు ఇవ్వరానిది ఇవ్వడమా? ఇక ఈ లోకం ఏమైపోవాలి స్వామి?
పరమేశ్వరుని భక్తపరాధీనత చూచి భయపడుతున్నావా నారద? ఆత్మలింగాన్ని కాపాడతానని పార్వతికి ఈవరకే వాగ్దానం చేశాను. అందుకు నా మాయాబలంతో రావణుని చేత అంబనిమ్మని అడిగించాను.
వ్యవహారం మించిపోయింది కదా స్వామి.
ఇందులో మించిపోయిందేమిటి నారదా? విష్ణుమాయామయుడైన రావణుని వెనుక జగన్మాయ వెళ్ళింది.
జగన్మాయ జగన్మాత?
ఆలోచించు, నీకే అర్థమవుతుంది.
ఆహా, జగన్మాయే జగన్మాత, జగన్మాతే జగన్మాయ.
గ్రహించిన నీవు ఈ నాటకములో నీ పాత్రను జాగ్రత్తగా నిర్వహించాలి. కర్తవ్యం తెలుసుగా.
ఓ, ఇదిగో ఇప్పుడే పెడుతున్నా.